హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్సులు. మొదటిసారి మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది తలనొప్పి ప్రకృతి చికిత్స, నేచురల్ ట్రీట్మెంట్ అన్నమాట. Headache, natural treatment for headache. ప్రకృతి వైద్యం ద్వారా మనం తలనొప్పి ఎలా తగ్గించుకోవచ్చు. తలనొప్పులు రకాలుగా ఉంటాయి. తలనొప్పులు ఐదు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ది విషాక్త తలనొప్పి, సహానుభూతి తలనొప్పి, రక్తాదిత్య తలనొప్పి, రక్తాల్ప తలనొప్పి, నరాల బలహీనత తలనొప్పి. తలనొప్పులు ఐదు రకాలుగా ఉంటాయి. ఒకటి విషాక్త తలనొప్పి, సహానుభూతి తలనొప్పి, రక్తాదిత్య తలనొప్పి, రక్తాల్ప తలనొప్పి, నరాల బలహీనతతో తలనొప్పి. తలనొప్పిని అందరూ ఒక వ్యాధిగా భావిస్తారు, కానీ అది నిజం కాదు. తలనొప్పిని అందరూ ఒక వ్యాధిగా భావిస్తారు, కానీ అది నిజం కాదు. తలనొప్పి అంతర్గతంగా ఉన్న ఏదో ఒక వ్యాధికి సూచన. తలనొప్పి అంతర్గతంగా ఉన్న ఏదో ఒక వ్యాధికి సూచన మాత్రమేనని ప్రకృతి వైద్య సూత్రం. అంటే మనం తలనొప్పి వస్తుంది అంటే దీని యొక్క అర్థం ఏంటంటే లోపల ఇంకేదో ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది. దానికి ఇది ఇండైరెక్ట్ మనకి ఇండైరెక్ట్గా మనకు తెలియజేస్తుంది లోపల ప్రాబ్లం ఉంది బాబు అని చెప్పేసి. ఓకే, అందుకోసమని ప్రకృతి వైద్యం ఏం చెప్తుందంటే తలనొప్పి అంతర్గతంగా ఉన్న ఏదో ఒక వ్యాధికి సూచన మాత్రమేనని ప్రకృతి వైద్య సూత్రం. ఓకే, మల మలబద్ధకం వల్లనే ఎక్కువ మందిలో తలనొప్పి కలుగుతుంది. మలినాలు ప్రేగుల ద్వారా బహిష్కరించబడిన పరిస్థితుల్లో ఇందులో విషాలు రక్తంలో కలిసి తలకు చేరినప్పుడు మాత్రమే తలనొప్పి వస్తుంది. ఇది నోట్ పాయింట్. ఓకే, ఎవరికైతే మలబద్ధక సమస్య, మోషన్స్ ఫ్రీ సరిగా కావో, ఏ రోజుకు ఆ రోజు మనం తీసుకున్న ఆహారంలో అది పచనమై వచ్చి మల రూపంలో బయటికి విసర్జించబడాలి.
విసర్జించబడకుండా లోపల అలాగే స్టోర్ అయిపోయిందంటే అది కుళ్ళిపోతుంది, మురిగిపోతుంది. ఎప్పుడైనా మన ఇంట్లో చెత్త అనుకోండి, చెత్త మురిగిపోతే ఎలా కుళ్ళు కదా, అలా మురిగిపోతుంది. అలా లోపల కూడా బయటకు విసర్జించబడక చెత్త ఏమవుతుంది అంటే లోపల లోపలే కుళ్ళిపోతూ ఉంటుంది. అందుకోసమే వాళ్ళు మనము ఎవరైనా గ్యాస్ వదిలారనుకోండి, భరించలేనంత చెడు వాసన ఉంటుంది, చాలా ముక్కులు పూసుకోలేనంత ఉంటుంది భయంకరంగా. ఎవరో బాంబులు వేసినారా అంటారు స్కూళ్ళల్లో కానీ కాలేజీ పిల్లలు ఎవరైనా వదిలితే కదా పిత్తులు అంటూ ఉంటారు కదా, ఎవరో వదిలారా సైలెంట్గా లేపుతారు. కొందరు అయితే సౌండ్ వచ్చే విధంగా చేస్తుంటారు. సౌండ్ వచ్చినవాడు అయితే అందరినీ ఏదో శత్రువుని చూసినట్టు చూస్తారు స్కూల్లో ఉన్నప్పుడు, ఈడే ఈడే అని చెప్పి. లేకపోతే సైలెంట్లో ఎవడో చేశాడు అని చెప్పినట్టు ఒకరి మీద ఒకరు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మలబద్ధకం మెయిన్ ప్రాబ్లం. ఓకే, తలనొప్పులకి అన్నిటికీ కూడా మలబద్ధకం ఒకటి వన్ ఆఫ్ the reason. ఇంకా రీజన్స్ వేరే ఉన్నాయి, ఇది కూడా ఒక రీజన్ అనమాట. కాబట్టి ఎవరికైతే మీకు తలనొప్పి తరచుగా వస్తుందంటే ఫస్ట్ మీకు పొట్ట శుద్ధి చేసుకోండి. మలబద్ధకం ఫ్రీ కావడానికి బాగా త్రిపుల చూర్ణం వాడుకోండి. త్రిపుల చూర్ణం లాంటి నేచురల్ నేను చాలా మలబద్ధక సమస్యకు చాలా రెమెడీస్ నేను ఇదే ఛానల్లో నేను చెప్పాను, షార్ట్స్లో ఉంటుంది చూడండి, అవి తయారు చేసుకోండి, వాడుకోండి. లేదంటే నా దగ్గర ఔషధం ఉన్నది, టూ ట్వంటీ రూపీస్ ఉంటుంది. మోషన్స్ ఫ్రీ కావడానికి మీరు నాకు మెసేజ్ చేస్తే మీరు పోస్ట్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఓకే, తర్వాత ఏదో ఒక వ్యాధికి సూచన మాత్రమే ప్రకృతి వైద్య సూత్రం. మలబద్ధకం వల్లనే ఎక్కువ మందిలో ఎక్కువ మందిలో పర్సంటేజ్ తీసుకుంటే ఎక్కువ మందిలో తలనొప్పి కలుగుతుంది. మలినాలు ప్రేగుల ద్వారా బహిష్కరించబడిన పరిస్థితుల్లో, అంటే ఏవైతే మలినాలు శరీరంలో ఉండిపోయినాయో అవి బయటికి వెళ్ళడం లేదు, లోపల ఉండిపోతున్నాయి. అందువల్లనే తలనొప్పి రా వస్తుంది. తలకు చేరినప్పుడు తలనొప్పి కలుగుతుంది. తలకు చేరినప్పుడు తలనొప్పి కలుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు తలనొప్పి ఐదు రకాలు అనుకున్నాం కదా, వాటల్లో విషాక్త తలనొప్పి. విషాక్త తలనొప్పి అంటే ఇన్ఫ్లుయెంజా, మలేరియా, సన్నిపాతం లాంటి వివిధ రస రసము రక్తంలో కలిసి శిరోభారము చేరినప్పుడు ఈ తలనొప్పి వస్తుంది. విషాక్త తలనొప్పి అంటే విషం అన్నమాట. విషాక్త తలనొప్పి ఇన్ఫ్లుయెంజా, మలేరియా, సన్నిపాతం లాంటి వివిధ రా విష రసము రక్తంలో కలిసి తల శిరోభాగానికి చేరినప్పుడు తలనొప్పి వస్తుంది. దీనిలో ఒళ్ళంతా విపరీతమైన నొప్పులు కూడా ఉంటాయి, బాడీ పెయిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. చికిత్స: ఈ నొప్పి తగ్గే వరకు నిమ్మరసం పిండిన నీటిని మాత్రమే ఉపసించాలి, అంటే తాగాలి. ఈ నొప్పి తగ్గేంత వరకు నిమ్మరసం కలిపింది మీరు నిమ్మకాయ షర్బత్ని మీరు రసం మాత్రమే తాగుతూ ఉండాలి తగ్గే వరకు.
ఎనీమా ఇచ్చి ప్రేగులలో మలినాలను వెంటనే ఈ నొప్పి తగ్గిస్తుంది. ఎనీమా చేసుకున్నారంటే ఎనీమా can పెట్టుకొని దాంట్లో పద్ధతి ద్వారా, ప్రకృతి వైద్యం ద్వారా మలబద్ధక సమస్య తరచుగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎనీమా చేసుకోండి. ఎనీమా ఇచ్చి ప్రేగులలో మలినాల్లో వెలిగించి ఎట్లా ఎవరైనా ఆయుర్వేద డాక్టర్ కానీ, నేచురోపతి డాక్టర్ కానీ, పంచకర్మ చికిత్స చేసే వాళ్ళకి ఆ వైద్యశాలలో ఉంటుంది, ఎనీమా చేస్తారు. అక్కడ వెళ్ళి చేయించుకోండి మీకు తెలియనప్పుడు. లేదంటే యూట్యూబ్లో కొట్టండి ఎనీమా చేసుకునే విధానం, దాని క్యాన్ ఉంటుంది, డ్యూషన్ క్యాన్ అది తెచ్చుకొని మీరు కూడా చేసుకోవచ్చు ఇంట్లో. ఎనీమా ఇచ్చి ప్రేగుల్లో మలినాలు తొలగించి వెంటనే ఆ నొప్పి తగ్గుతుంది. అయినా తగ్గిన ఎడల పాదస్థానం పదిహేను నిమిషాల అనంతరం చన్నీటి స్నానం చేయాలి. పాదస్థానం ఏమిటి? తగ్గలేదు, ఇది ఇది ప్రయోగం కూడా చేశారు, ఎనీమా ఇచ్చినా కూడా తగ్గలేదు. అప్పుడు పాదస్థానం ఏమంటే నార్మల్గా ముళ్ళును ముళ్ళుతోనే గుచ్చాలి అంటారు. కాళ్ళు ముచ్చు ముళ్ళు గుచ్చుకుంటే మనం ముళ్ళుతోనే తీస్తాం కదా, అలాగే తలనొప్పి వచ్చినప్పుడు వేడి వేడితోనే తీయాలి. అదే పాదస్నానము. నీళ్లు గోరువెచ్చని నీళ్లు రెండు మూడు లీటర్లు పెట్టి టబ్లో కానీ బకెట్లో పెట్టుకొని రెండు పాదాలు పెట్టుకుంటూ కదుపుతూ కూర్చోండి. ఒక పావు గంట సేపు కూర్చోండి, తలనొప్పి తగ్గిపోతుంది. ఇది ప్రకృతి వైద్యం, తలనొప్పి తగ్గడానికి సులభమైంది. నెక్స్ట్ రెండవది సహానుభూతి తలనొప్పి. సహానుభూతి తలనొప్పి ముక్కు, కన్ను, లివరు, జీర్ణాశయం లాంటి వ్యాధులతో నరాల బలహీనంగా ఉన్నవారికి తలనొప్పి వస్తుంది. నుదుటిన ముక్కు, కన్ను, లివర్, జీర్ణాశయం, స్టమక్ లాంటి ప్రదేశాలలో వ్యాధులతో నరాలు బలహీనంగా ఉన్న వారిలో ఈ తలనొప్పి వస్తుంది. చికిత్స ప్రకృతి వైద్యంలో దీనికి ప్రత్యేకంగా ఏ చికిత్స చేయరు. ఏ వ్యాధి వలన వచ్చిందో తెలుసుకొని ఆ వ్యాధికి చికిత్స చేస్తే సహానుభూతి తలనొప్పి పేరుకు తగ్గట్టుగానే ఆ వ్యాధితో పాటు పోతుంది. సహానుభూతి అన్నాం కదా, ప్రకృతి వైద్యంలో దీనికి ప్రత్యేకంగా చికిత్స చేయరు. ఏ వ్యాధి వలన వచ్చిందో తెలుసుకొని ఆ వ్యాధి చికిత్స చేస్తే ఆ సహానుభూతి తలనొప్పి పేరుకు తగినట్లుగా తగ్గుతుంది. ఒకవేళ మనకు ఉదాహరణకు జ్వరం వచ్చింది, జ్వరంతో పాటు తలనొప్పి వచ్చింది, మనకి ఏం చికిత్స చేయాలో జ్వరానికి ట్రీట్మెంట్ చేస్తే ఆటోమేటిక్గా తలనొప్పి కూడా తగ్గిపోతుంది. ఇదనమాట సహానుభూతి అంటే. మూడవది రక్తాదిత్య తలనొప్పి. రక్తాదిత్య తలనొప్పి అంటే సారాయి, గంజాయి, పొగాకు వంటి ఉద్రేక పదార్థాలను వినియోగించే వారికి, మానసికంగా అధిక శ్రమ చేసే వారికి ఈ తలనొప్పి వస్తుంది. ఇది ఎవరికి వస్తుంది అంటే గంజాయి బ్యాచ్, సారాయి, గంజాయి, పొగాకు, గుట్కా, పాన్ మసాలాలు, ఉద్రేక అవి తింటే ఏమవుతుందంటే శరీరానికి మనిషి జోస్ వస్తుంది, ఉద్రేకం వస్తుంది. ఆ జోస్లోనే మనిషిని కూడా మర్డర్లు చేస్తుంటారు వాళ్ళు, కొట్లాడకపోతుంటారు, లేనిపోని వాటికి కూడా పంచాయతీలు తెస్తూ ఉంటారు అనమాట. అందుకోసం ఏమంటే దీంట్లో ముక్కు, కన్ను, లివర్, జీర్ణాశయ వ్యాధులతో నరాల బలహీనం ఉన్న వారికి ఇది లాలాటంలో మధ్య తలనొప్పి వస్తుంది. చికిత్స ప్రకృతి వైద్యంలో దీనికి ఏ చికిత్స చేయరు. ఈ వ్యాధి వలన వచ్చిందో తెలుసుకుని ఆ వ్యాధి చికిత్స చేస్తే ఆ సహానుభూతి తలనొప్పి తగ్గిపోతుంది. నెక్స్ట్ రక్తాది తలనొప్పి అన్నాను కదా, సారాయి, గంజాయి, పొగాకు వంటి ఉద్రేక పదార్థాలు తినేవారికి, మానసికంగా అధిక శ్రమ చేసేవారికి ఈ తలనొప్పి వస్తుంది. ఎక్కువ పనిచేసే వాళ్ళకు కూడా ముఖమంతా కందగడ్డలాగా ఎర్రగా మారిపోవడం దీని ప్రధాన లక్షణం. ముఖమంతా కందగడ్డలాగా ఎలా ఉంటుంది, కందగడ్డలాగా మారిపోతుంది. ముఖమంతా కందగడ్డగా ఎర్రగా మారిపోతా అవడం దీని ప్రధాన లక్ష్యం. శిరస్సు, కంఠం నందు గల నరాలు కూడా కంపించును. నరాలు వైబ్రేషన్ ఇలా అలా కదులుతూ ఉంటాయి. ఇక్కడ మెడ దగ్గర ఉన్న నరాలు కానీ, తల దగ్గర ఉన్న నరాలు కానీ ఇవన్నీ కూడా తల కంపిస్తూ నరాలు కంపిస్తూ ఉంటాయి. శిరస్సు, కంఠం నందు నరాలు కంపించును. స్త్రీలు బహిష్టమై బహిష్టు ఆలస్యమై స్రావరం జరిగినప్పుడు, స్త్రీలలో బహిష్టు ఆలస్యమై అంటే కరెక్ట్గా రాకుండా ఇరెగ్యులర్ పీరియడ్స్, స్త్రీలలో బహిష్ట ఆలస్యమై స్రావం నిలిచినప్పుడు కూడా ఈ తలనొప్పి రావచ్చు. వీరికి అనేక వీరికి ఈ బాధ అమితంగా ఉండవచ్చు. అలాంటి మహిళలలో ఇది ఎక్కువ ఉంటుంది. చికిత్స ఈ నొప్పి నివారించుటకు నిమ్మనీరు, మంచినీరు తప్ప ఏ ఇతర ఆహారాలు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. ఈ నొప్పి నివారించుటకు నిమ్మనీరు అంటే నిమ్మరసం కలపండి, మంచినీరు, వాటర్, నార్మల్ వాటర్, ఈ రెండు పదార్థాలే తీసుకోవాలి. తీసుకుని ఉపవాసం ఉండాలి, ఫాస్టింగ్ ఉండాలి. అంటే వాటర్ థెరపీ లాగా వాటర్ థెరపీ చేసుకొని ఇది ఉపవాసం ఉండాలి. నొప్పి ప్రారంభం కాగానే తల మీద తడిగుడ్డ వేసి, నొప్పి తడి కాగానే నీ బట్ట తడిసేసి తల మీద వేసేసేయండి. బాగా తలగా తల మీద తల మీద వేసేసి దీనిని ఐదు నిమిషాలు కారు ఆ గుడ్డను నీళ్ళల్లో తీసి పిండాలి, మళ్ళీ పైన వేయాలి, నీళ్ళల్లో పిండాలి, మళ్ళీ పైన వేయాలి. ఇలా ఐదు నిమిషాలకు ఒకసారి ఈ గుడ్డను మారుస్తూ ఉండాలి. గుడ్డ ఏమవుతుందో తెలుసా, మీరు తడి పెట్టింది అంతా కూడా డ్రై అయిపోతుంది ఆ వేడికి.
ఎప్పుడైనా ప్రకృతి వైద్యంలో కూడా తలనొచ్చినప్పుడు చూడండి, జ్వరాలు వచ్చినప్పుడు కూడా తలల మీద తల మీద కణతల మీద ఇక్కడ వేస్తారు పట్టిలాగా, బట్ట తడిపేసి ఇక్కడ పెడతా ఉంటారు. వెంటనే తగ్గిపోతుంది, తలనొప్పి తగ్గుతుంది, జ్వరం టెంపరేచర్ కూడా తగ్గుతుంది. ఎప్పుడైనా జ్వరం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రకృతి వైద్యం చేయండి, లేకపోతే ఫిట్స్ వస్తాయి. పిల్లలకు కానీ ఎక్కువ టెంపరేచర్ అంటే పిల్లల్లో ఎక్కువ వస్తుంది ఫిట్స్. మళ్ళీ అప్పుడు వచ్చేయాలంటే డాక్టర్ న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఈ టెస్టులు ఆ టెస్టులు అని చెప్పేసి మళ్ళీ బలి అనవసరంగా బలి అయిపోతారు మళ్ళీ. ఓకే, స్త్రీలలో బహిష్ట ఆలస్యమై స్రావం నిలిచినప్పుడు ఈ తలనొప్పి రావచ్చు. వీరికి బాధ అమితంగా ఉండొచ్చు. చికిత్స: ఈ నొప్పి ఉన్నవారు నిమ్మనీరు, మంచినీరు తప్ప లెమన్ జ్యూస్, ఏ ఇతర పదార్థాలు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి, ఫాస్టింగ్ ఉండాలి. నొప్పి ప్రారంభం కాగానే తల మీద గుడ్డ తడివేసింది ఐదు నిమిషాలకు ఒకసారి గుడ్డ మారుస్తూ ఉండాలి. తల మీద వేసేసుకోవాలి గుడ్డ, బట్ట దాన్ని మారుస్తూ ఉండాలి. ఎనిమా చేసి పదిహేను నిమిషాల సేపు వేడి నీటితో పాదస్నానం చేయించాలి. దీనికి కూడా ఎనిమా చేయించాలి. ఇందాక కూడా చెప్పాం కదా, దానికి కూడా ఎనిమా చేయించాలి. దీనికి వేడి నీటిలో, గోరువెచ్చని నీళ్ళలో పాదస్నానం అంటే పాదాలు పెట్టి కదుపుతూ ఉండాలి. పది పదిహేను నిమిషాల వరకు చేసుకోవాలి. వెంటనే రెండు పాదాలకు కలిపి తడికట్టు పదిహేను నిమిషాలు సేపు. వెంటనే రెండు పాదాలు కలిపి తడికట్టు అంటే బట్టను తడిచేసి పాదాలకు రాసుకోవడం అనమాట. పదిహేను నిమిషాలు చేయాలి. తదుపరి తల కింద దిండ్లు బాగా ఎత్తుగా వేసి పరుండాలి. తదుపరి తల దిండ్లు ఎత్తుగా వేసుకొని పరుండాలి. ఇది రక్తాధిక్య తలనొప్పి యొక్క లక్షణాలు. రక్తాల్ప తలనొప్పి, రక్తాల్ప గుండె జబ్బులు, గుండె పెరగడం లాంటి వ్యాధులలో శరీరానికి సరిపడా రక్తం అందక ఈ నొప్పి వస్తుంది. ఈ నొప్పి శిరస్కు వెనుక భాగంలో ఎక్కువగా వస్తుంది. ఈ నొప్పి శిరస్కు వెనుక భాగంలో ఎక్కువగా వస్తుంది. కొందరికి మాడుకు ఎడం పక్కన ఈ నొప్పి వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఈ నొప్పి నిలబడినా నడిచినా అధికమవుతుంది. పడుకొని ఉంటే ఉపశాంతి లభిస్తుంది. దీని యొక్క లక్షణం చూడండి ఎట్లున్నారు. గుండె జబ్బులు, గుండె పెరగడం లాంటి వ్యాధుల్లో శరీరము సరిపడినంత రక్తం అందక ఈ తలనొప్పి వస్తుంది. ఈ శిరస్సు ఈ నొప్పి శిరస్సు వెనక భాగంలో ఎక్కువగా వస్తుంది. కొందరికి మాడుకు ఎడం పక్కన కూడా ఈ నొప్పి వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఈ నొప్పి నిలబడినా నడిచినా అధికమవుతుంది. పడుకొని ఉంటే కాస్త ఉపశమనం లభిస్తుంది. చికిత్స: ఆకుకూరలు, పండ్లు, మజ్జిగ లాంటివి జీర్ణక్రియను బట్టి నొప్పి వరకు తగుమూత్రంలో రెండు పూటలా ఇస్తుంది. హీట్ వాటర్ బాగులో కానీ బట్టలో కానీ నీళ్ళలో కాపడం పెట్టుకోండి. మనకు బాగులు కూడా దొరుకుతున్నాయి, జల్లుది ఉంటుంది, కరెంట్ ప్లగ్ పెడితే వేడి అవుతుంది కాపుకోవడానికి.
కాళ్ళు ఎత్తుగాను తల పల్లంగా ఉండేటట్టు పడక ఏర్పాటు చేసుకొని విశ్రాంతిని ఇవ్వాలి. హాస్పిటల్లోకి వెళ్ళండి, మీరు అడ్మిట్ అయ్యింటో చూసినారు కదా, దాంట్లో మంచానికి ఇలా ఎలా తిప్పుతా అంటారు, మనిషి పైకి లేస్తాడు, తల భాగం వరకు లేస్తుంది, మిగతాది కిందనే ఉంటుంది. ఓకే, అప్పుడు మీరేం చేస్తారు? ఇంట్లో అదే పద్ధతి పాటించాలన్నమాట. శిరస్సు వెనుక భాగంలో ఎక్కువగా వస్తుంది, అంటే హైట్ తల మీద ఎక్కువ దిండు పెట్టుకోండి. కొందరికి మాడుకు ఎడమ పక్కన వచ్చే అవకాశం ఉంది, ఎడమ వైపు రావచ్చు, కుడి వైపు రావాలి, ఇలా అలాగే రావాలని నమ్మకం నియమం ఏం లేదు. సాధారణంగా ఈ నొప్పి నిలబడినా, నడిచినా, అధికంగా పడుకున్నా ఉపశాంతి కలుగుతుంది. చికిత్సలు ఆకుకూరలు, పండ్లు, మజ్జిగ లాంటి జీర్ణశక్తినిచ్చే ఆకుకూరలు, పండ్లు, మజ్జిగ లాంటి జీర్ణశక్తిని నొప్పి తగ్గే వరకు తగు మోతాదుగా రెండు పూటలా ఇవ్వాలి, ఇస్తుండాలి, రెండు పూటలా ఇస్తుండాలి. హీట్ బ్యాగ్ హీట్ వాటర్ బ్యాగ్లో గుడ్డలో గుడ్డలో కానీ నీటితో కాపడం కానీ పెట్టి వెనక వైపున పదిహేను నిమిషాలు పెట్టాలి. కాళ్ళు ఎత్తుగా తల పల్లంగా ఉండేటట్లు పడక ఏర్పాటు చేసుకొని రోగి విశ్రాంతి పడుకోవాలి. కాళ్ళు ఎత్తుగాను అంటే హైట్లో పెట్టుకోవాలా, తల పల్లంగాను, తల కిందికి ఉండాలి డౌన్గా. పడక ఏర్పాటు చేసి రోగి విశ్రాంతి పొందవచ్చు. నరాల బలహీనత, తలనొప్పి. గాలి వెలుతురు లేని చోట్ల వృత్తులు చేసేవారికి, నివసించే వారికి ఈ తలనొప్పి రావచ్చు. గాలి వెలుతురు లేని చోట్ల వృత్తులు చేసేవారికి, నివసించే వారికి తలనొప్పి రావచ్చును. ఇంకా అధిక పరిశ్రమ, మానసిక ఉద్యోగాలు కలవారు కూడా ఈ తలనొప్పికి గురవుతారు. ఈ తలనొప్పి ఎక్కువ మందికి సగం పార్శ్వంలోకి ఉంటుంది, పార్శ్వంలోకి వస్తుంది. చికిత్స వీలైనంత వరకు పండ్లు, కాయగూరలు, మజ్జిగ మాత్రమే తినిపించాలి. పచ్చిపాలు తాగించిన ఈ నొప్పికి ఉపయుక్తంగా ఉంటావు. ముఖ్యంగా వ్యాధి తగ్గే వరకు ఉడికించిన పదార్థాలనే తినండి.
నొప్పి ప్రారంభంగానే ఎనీమా చేయించాలి. నొప్పి తీవ్రతను బట్టి, రోగి పరిస్థితిని బట్టి వరుసగా కటి స్నానం, లింగ స్నానం, మసాజ్ లాంటి చికిత్సలు చేయాలి. రాత్రి పరుండే ముందు కడుపుకి తడికట్టు వేయాలి. ఈ చికిత్స వల్ల నిదానంగా చేయాలి, నిదానంగా చేయాలి కానీ తొందరపడకూడదు దీనికి. ఓకే, ఇది దగ్గు యొక్క ప్రకృతి చికిత్స. ఇంకా మనకు కిచెన్లోకి వెళ్ళామనుకోండి, మనకు తలనొప్పుల్లోకి గంధము కర్పూరం, ముద్ద కర్పూరం, గంధము కర్పూరం కలిపేసి నీళ్ళేసి పేస్ట్ లాగా చేసేసుకొని బాగా కణతలకి ఇలా అప్లై చేసుకున్నారంటే తలనొప్పి తగ్గిపోతుంది. ఇంకా మనకు తలనొప్పికి తగ్గడానికి ఒక కొన్ని ఎక్సర్సైజ్ ఉన్నాయి. దీన్ని ఐబ్రోస్ రెండు ఇలా పెట్టి ఇలా మసాజ్ చేయాలి. కింద వైపు పై వైపు హాయిగా ఉంది. ఇలా ఇలా చేసుకుంటూ ఓ ఇలా అంటే నిద్ర వచ్చేస్తుంది. ఇలా ఐబ్రోస్ మీద చేసి త్రీ ఫింగర్స్ తీసుకొని ఇలా సెల్ఫ్ కన్నా మీకు ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేస్తే ఇది చాలా బాగుంటుంది. ఇలా నేనే ఉన్నా కుర్చీలో కూర్చుంటే వెనుక వెనక్కి రావాలి వ్యక్తి, వెనక్కి వచ్చేసి నా వెనుక నా తల వచ్చి వాళ్ళకు పొట్ట దగ్గర తాగుతుంది. ఇట్లా హైట్ ఉంటే కదా పొట్ట దగ్గర తాగుతుంది, కదపకుండా ఉంటారు ఇలా అని చేస్తే. అప్పుడు ఏం చేయాలి, ఇలా వెనక నుంచే రెండు చేతులు పెట్టి ఇట్లా ఐబ్రోస్ దగ్గర పెట్టి మసాజ్ చేయాలి రెండు మూడు నిమిషాలు ఇలా. మళ్ళీ త్రీ ఫింగర్స్ పెట్టి ఈ తల మీద నుంచి ఇలా ఇలా అని తీసుకెళ్ళాలి, ఇలా వెనక్కి తీసుకెళ్ళాలి. ఓకే, ఇది పాయింట్. తర్వాత చెవులు ఇలా మెడ తిప్పడము, తల మీద మసాజ్ చేయడము, ఇలా బాగా మసాజ్ నవరత్న తైలం లాంటిది తీసుకొని బాగా మసాజ్ చేయండి, బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంది. ఇది చేసేదానివల్ల తలనొప్పి తగ్గుతుంది. ఇక బచ్చల ఆకును ఉంటుంది, మనం ఆకుకూరల్లో వండుతాం కదా, ఆ బచ్చల ఆకును బాగా చేతితో నలిసేసి పడుకొని ఈ కనుతలకి రాసేసి పడుకోవాలి. కూర్చున్నారనుకోండి బట్టల మీద కారుతుంది రసం, అందువల్ల తలకు పెట్టేసి పడుకోండి, మంచి హాయిగా నిద్ర వస్తుంది, బాగా తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా ప్రకృతి వైద్యాలే తలనొప్పి దానికోసం. ఓకే, ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. జ్వరం వచ్చినప్పుడు, ఇత తలనొప్పి జ్వరం కాంబినేషన్ వచ్చినప్పుడు చేసుకోవచ్చు. మీకు జ్వరంది వీడియో కూడా నేను చేశాను, లైవ్ సెషన్ చూడండి. జ్వరంలో చిట్కాలు ఉన్నాయి, ఎందుకు వస్తుంది ఏంటి. ఇప్పుడు తలనొప్పి చికిత్సలు చెప్పాను కదా, ఈ తలనొప్పి వచ్చినప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది కూడా ఇవన్నీ కూడా మీరు చేసుకొని మీ యొక్క తలనొప్పి తగ్గించుకోవాలి. మెయిన్ ఫస్ట్ పాయింట్ చెప్పాను, మలబద్ధక సమస్య వల్ల మోషన్స్ ఫ్రీ లేని దానివల్ల ఎక్కువ తలనొప్పి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మీరు చేసే వృత్తి మీద టెన్షన్స్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, జాబ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసే దానివల్ల కూడా మీకు యొక్క ప్రాబ్లం అనేది వస్తుంది మీకు. ఓకే, నేను చెప్పిన విధంగా మీరు చేసుకొని లాభం పొంది మీ అభిప్రాయం దయచేసి ఫీడ్బ్యాక్ ఇవ్వాలని కోరుకుంటూ, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ మీ ఎంకరేజ్ చేయండి. మంచి వీడియోస్ తీసుకొస్తాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతాకి జై.